విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు బాలత్రిపుర సుందరీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారిని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. తొమ్మిది రోజుల పాటు జరగబోయే దేవీ శరన్నవరాత్రులు విజయవంతం కావాలని ఆ అమ్మవారిని మొక్కుకున్నట్టుగా ఆనం స్పష్టం చేశారు. ఈ నెల తొమ్మిదిన మూలా నక్షత్రం నేపథ్యంలో ఆ రోజు సీఎం చంద్రబాబు అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తూ ఉండటంతో గతం కన్నా ఎక్కువ క్యూ లైన్లను ఏర్పాటు చేశామని చెప్పారు. ప్రతి ఒక్కరికి ప్రసాదాలు, అన్నప్రసాదాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామంటున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మొదటిగా దేవాదాయ శాఖ మంత్రి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ, ప్రస్తుతం మనతో మంత్రి ఆనం నారాయణ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఆ, అమ్మవారికి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు మొదటి రోజు ప్రారంభమయ్యాయి. భక్తులకు పది రోజుల పాటు ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ప్రతి ఒక్కరు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం పూర్తయింది. దర్శనాలు మొదలయ్యాయి. ఇప్పటికే దర్శనాలు మొదలై ప్రారంభమై అందరూ దర్శనానికి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కొరకు వాళ్ళందరూ కూడా వేచి ఉన్నారు. తొమ్మిది గంటల నుంచి క్యూ లైన్లు ప్రారంభమై అన్ని రకాల క్యూ లైన్లు సజావుగా సాగుతున్నాయి. ఎలాంటి ఇబ్బంది లేదు. మరి అదేవిధంగా భక్తులకి మరి మధ్య మధ్యలో క్యూ లైన్ల దగ్గర ప్రతి వంద మీటర్లకి మంచినీటి సౌకర్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది. వాటర్ శాచెట్స్ ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు, ఈ దఫా ప్రత్యేకంగా వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే దర్శనం అనంతరం కిందికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి అన్నప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మూల నక్షత్రం రోజు పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సీఎం వస్తారు. ఆ రోజు క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ రోజు ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు?
ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంలో సామాన్య భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులు వాళ్ళ దర్శనాలు వాళ్ళు పూర్తి చేసుకోవడానికి వాళ్ళ క్యూ లైన్లన్నీ నడుస్తుంటాయి. కొద్ది క్షణాలు ఏమన్నా ప్రోటోకాల్ కోసరము లేకుంటే సీఎం గారి భద్రత కోసరము కొద్ది క్షణాలు క్యూ లైన్ ఆపుతామే తప్ప ముఖ్యమంత్రి గారు చివరిగా మరి అంతరాలయంలోకి వెళ్ళాక వారు వారి కుటుంబ సభ్యులు మరి క్యూ లైన్లు సజావుగా మళ్ళీ కొనసాగుతాయి.
అంటే ఫైనల్ డే తెప్పోత్సవ కార్యక్రమం కూడా చేస్తారు సార్. గత రెండు సంవత్సరాలుగా కొంత వరదల దృష్ట్యా జరగలేదు. సో ఈ ఏడాది ఎలాంటి ఏర్పాటు?
అమ్మ, మేము అన్ని వాహన సేవలు అన్ని కార్యక్రమాలు సజావుగా సాగాలనేదే మా అందరి అభిప్రాయం. ఆ తల్లి యొక్క కృపతో మరి వరదలు వచ్చినా ఏమొచ్చినా అన్ని సేవలు చేయడానికే మా ప్రయత్నం అంతా. ఇక ఆ తల్లి దీవెన ఉంటే సంపూర్ణంగా పూర్తి చేస్తాం.
ఏదైతే దసరాకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాము. పది రోజుల పాటు అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి ఆ భక్తులకు అనుగుణంగా ఏర్పాట్లన్నీ కూడా చేపట్టామని, అలాగే మూలా నక్షత్రం రోజు సీఎం వచ్చిన సమయంలో కూడా సామాన్య భక్తులకి ఇబ్బంది కలగకుండా ఒక ప్రోటోకాల్ పద్ధతిలో ముందుకు వెళ్తామని చెప్పి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv ఇంద్రకీలాద్రి నుంచి.